Welcome to Star9 News.
అన్నపురెడ్డిపల్లి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ రోడ్ షోకు భారీ స్పందన. ఖమ్మం బీజేపీ ఎంపీ తాండ్ర వినోదరావు మండల ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తాండ్ర వినోదరావు మాట్లాడుతూ ఖమ్మం అభివృద్ధి చేసే బాధ్యత నాది, మీ ఇంటి బిడ్డగా నా కోటేసి ఢిల్లీ పంపించే బాధ్యత మీది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు దేవి బాలకిరణ్ శర్మ, బీజేపీ కార్యకర్తలు నాగల నరసింహారావు, బీజేపీ పార్టీ ఓబీసీ మండల అధ్యక్షులు జటంగి కృష్ణ తదితరులు హాజరయ్యారు. పెద్ద ఎత్తున ప్రజలు బ్రహ్మరథం పట్టారు, భారీగా తరలివచ్చారు.
ముచ్చట్లు ఈసారి చెల్లవు. నాకు నేను ఇక్కడ పుట్టినవాడిని కాబట్టి, ఇక్కడ పెరిగిన వాడిని కాబట్టి మనకేం కావాలనేది మనకు తెలుసా లేదా? నేను ఇక్కడ సార్ చెప్పినట్టు గట్టిగా మీరు జై శ్రీరామ్ అనండి, మా ఊరికి వినపడుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, అది మా ఊరికి వినపడ్డది. అంత దగ్గర ఏ కష్టం వచ్చినా నేనుంటా మీ దగ్గర. 5 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు 18 గంటలు ఎట్లా కష్టపడుతున్నారో నేను కష్టపడతా. మీకు 2 నిమిషాల్లో మా ఇల్లు ఉంటది. నేను ఇక్కడి నుంచే మీ దగ్గర ఉండి ఖమ్మం జిల్లాని అభివృద్ధి చేసే బాధ్యత నాది. కానీ నాకు ఓటేయించి ఢిల్లీ పంపించే బాధ్యత మీది. ఇచ్చేవాడు అక్కడ ఉన్నాడు, తెచ్చేవాడు కావాలి. కాబట్టి మీ బిడ్డైన నన్ను మీరు పంపండి. అక్కడ ఇచ్చింది ఇచ్చినట్టు గత 10 సంవత్సరాల్లో అభివృద్ధి కాలేదు కాబట్టి కొంచెం ఎక్కువ కూడా తెచ్చే అవకాశం ఉంటది. నరేంద్ర మోడీ గారి ధ్యాస మన ఖమ్మం మీద పడ్డది. మొన్న రాజ్నాథ్ సింగ్ గారు వచ్చిండ్రు, అవునా కదా? నిన్న నడ్డా గారు వచ్చిండ్రు, అవునా కదా? 40-45 డిగ్రీలలో వారంత దూరం నుంచి వచ్చి నిన్న మళ్ళీ నాకు మాట పంపించిండ్రు. ఈసారి ఖమ్మంలో కమలం గ్యారంటీ, నేను నరేంద్ర మోడీ గారు కూడా ఖమ్మం తీసుకొస్తున్నాం. అంటే మనకి మంచి రోజులు వచ్చినాయి. మన చేతిలో, మీ చేతిలో అభివృద్ధి ఉంది. మీ చేతిలో ధర్మం గురించి మీరు పోరాడాలి, న్యాయం గురించి పోరాడాలి. మనకి ఎక్కడ చూసినా ప్రజల దీవెనతోటి ఎంఆర్పిఎస్ సోదరులతోటి ఈసారి ఎవరు చూసినా నరేంద్ర మోడీ గారు మా పార్టీలతో సంబంధం లేదు, మోసాలతో సంబంధం లేదు. ఈసారి మా అభివృద్ధికి, మా పిల్లల భవిష్యత్తు కోసం మేము నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం, నరేంద్ర మోడీ గారిని దీవిస్తాం, వారు మమ్మల్ని చూసుకుంటారనే విశ్వాసం ఇక్కడ చూస్తే ఇప్పుడు మీదంతా కూడా ఢిల్లీ వెళ్తుంది. ఇంకో అరగంటలో మీ ప్రతి మీరు చేసిన